హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే వచ్చేసామంటే Sri Krishna sarees షాప్ నెంబర్ మీకు 72A 72B అయితే వస్తుంది ఏ బ్లాక్లో అనమాట. సో వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఇక్కడ అయితే మీరు చూసుకోవచ్చు, కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు. ఇటు ఆన్లైన్ అయినా అటు ఆఫ్లైన్. సో ఏ విధంగా మీకు కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇట్లా మీరు వచ్చి కావాలంటే బల్క్లో ఆఫర్ ఉన్న సారీస్ అది అయినా తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో కలెక్షన్స్ మీకు కేరళ కుట్టి కానీ, సో ఇవన్నీ కట్ కట్ సారీస్ అవి కూడా అయితే ఉన్నాయన్నమాట. Single cut, 2 cut, so 4 meters జిమ్మిచ్చు. లోపల అయితే ప్లేస్ లేదు, కానీ అట్లాగే మనం వీడియో అయితే క్యాప్చర్ చేసేద్దామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాము. సో ఈరోజు కలెక్షన్ ఏంటి అసలు అయితే చూసేద్దాము. ఇక్కడైతే ఆల్రెడీ కస్టమర్స్ అయితే ఉంటూనే ఉన్నారు. అండ్ రాము గారు సిట్టింగ్ కూడా వెరైటీగా అయితే ఉంది.
ప్లేస్ లేదుగా,
అదే అసలు ప్లేస్ లేదు ఇక్కడ, ఫుల్ ఆక్యుపెన్సీలో ఉన్నారండి. చూసేద్దాం కలెక్షన్ కూడా. ఓకే, బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఓకే, అండ్ పళ్ళు. ఓకే, వాళ్ళకి అదిగో వాళ్ళు తీసుకున్నారు.
అయిపోయిందా? అయిపోయిందండి అప్పుడే.
ఓకే, పర్లేదండి. ఇంకా ఇక్కడ చాలా అయితే ఉన్నాయి. సో చూద్దాము. అసలు అక్కడ ప్లేస్ లేదు యాక్చువల్లీ. అతను కూడా సెట్ అవుతున్నారు అన్నమాట. చూసుకోవచ్చు. ఇగో ఇట్లా. సో చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అదిగో చూడండి ఎంత బాగున్నాయి. సో పింక్ మీద ఫ్లోరల్. ఓకే, సో ఇట్లా చూసేసుకోండి.
ఐసోలేట్ కూడా వస్తుంది ఇందులోనే.
ఓకే.
ఇవన్నీ 6 మీటర్ల 30 నుంచి 6 మీటర్ల 6 వస్తాయండి. Fresh quality, no damage, no misprint. సంవత్సరం ఉతకండి డైలీ, మళ్ళీ డైలీ కట్టుకోండి.
ఏం
ఐరన్ మాత్రం చేపియద్దు.
ఓకే, అవసరం లేదన్నమాట మనకి. ఐరన్ కూడా నీడ్ లేదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నదో. సో dailywear sarees, హార్ట్ శారీస్ కూడా అయితే ఉన్నాయండి. చక్కగా అసలు ఫుల్ హల్చల్ అనమాట. అండ్ ఫ్లోరల్స్లో కూడా చాలా బాగా అయితే వస్తున్నాయి మనకి. ఇదిగో. ఓకే, సో లీఫ్
హోల్సేల్ వచ్చే 365 రూపాయలు, రిటైల్ కావాలంటే 375 రూపాయలు. మనకి బల్క్ కావాలంటే మాత్రం
వీడియో కాల్. ఓకే,
రేటు కూడా చెప్తా.
సో బల్క్ అయితే చూసేసుకోవచ్చు. ఇవైతే మీకు 365, 375 wholesale retail price.
ఓకే.
సో బల్క్ కావాలంటే కాల్ చేయండి.
కాల్ చేయండి. ఓకే. హోల్‌సేల్ కావాలి అంటే ఫోన్ చేసేసేయండి. సో, డైలీ వేర్‌లో కూడా చూసుకోవచ్చు. అదిగో మనకి అంబ్రిల్లా అనమాట. హార్ట్ చూసాం, అంబ్రిల్లా అండ్ ఫ్లోరల్స్ అసలు ఎంత మెత్తగా అయితే ఉన్నాయో. సో, శారీస్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈవెన్ బ్యాక్‌గ్రౌండ్ కూడా వైట్ బేస్‌తోనైతే హైలైట్ ఉన్నాయి. మనకి light and bright colour charts, lavender భలే ఉంది కదా! So, light violet lavender. Next onion pink colour అండి. బేబీ పింక్ అట్లా. ఇదిగో చూడండి నెక్స్ట్ అంబ్రిల్లాలో. ఓకే.
ఎడిపోయామ్మ 3-4 రోజుల నుంచి.
చూడొచ్చండి. రాము గారు షాప్ కట్టారు. మళ్ళీ మనకి ఎక్కడికి వెళ్ళామని అడుగుతున్నారు చూడండి. సండే హాలిడే, ట్యూస్డే హాలిడే, మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళామని. ఓకే. సో, వైట్ మీద ఇలా మనకి
3 రోజులు హాలిడే నాకు. సండే, సోమవారం, ఆదివారం, సోమవారం, మంగళవారం.
మంగళవారం.
ఫస్ట్ టైం
చూసుకోవచ్చండి. ఇలా మనకి చాలా డిజైన్స్, కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, అర్థం చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి.
ఓకే. ఎందుకని?
ఎందుకంటే ఒకప్పుడు 5,000 అమ్మలేకపోయాను నేను, కష్టపడ్డా బాగా.
చెప్పండి. హ్మ్. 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 ఓకే.
అది అనుకున్నా, కానీ అయింది ఒకటి.
హ్మ్.
5,000 5,000 కూడా అమ్మలేకపోతున్నానండి.
ఇంకా ఎక్కువ అయితుందనమాట.
50 నుంచి 1 lakh.
Okay.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయిపోవాలి.
హ్మ్.
అందరూ హ్యాపీగా అందరూ క్యాష్ చేస్తున్నారు. చాలా మనస్ఫూర్తిగా సంతోషం చెప్తున్నాను, అర్థం చేసుకున్నారు నా బాధ వాళ్ళు.
హ్మ్. ఎందుకంటే అనవసరంగా మీకు ఎక్స్‌ట్రా పడతది. వాళ్ళకి కూడా ఎక్స్‌ట్రా పడుతుందండి ఫోన్‌పే అయితే. సో, డైరెక్ట్ వచ్చినోళ్ళు క్యాషే క్యారీ చేయండి. ఇలా మనకి చాలా డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయి చూసేసుకోవచ్చు. ఇగో వచ్చిన వాళ్ళు ఇంక ఇందులో అలా సెలెక్ట్ చేసేసుకుంటున్నారనమాట. మళ్ళీ దొంతి పెట్టి తీసి పెట్టుకుని అదిగో వన్ బై వన్ అలా లోపలికి పెట్టేస్తున్నారు. బట్ వీడియో రిలీజ్ అవగానే చూడండి హార్ట్ షేప్‌లో బ్లూ కలర్ కూడా అయితే ఉంది. మీ ఓపిక అనమాట. సో, ఓపికగా వచ్చి పిక్ చేసుకోవడమే.
50 చీర కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
50 చీరలు కావాలంటే. ఓకే. సో, 50 చీరలు కావాలంటే మీరు వీడియో కాల్.
ఇంకో ఆఫర్ చెప్తున్నా, మీరు కొత్తగా వచ్చే రీసేలర్స్కి, కొత్తగా అమ్ముకున్నా అన్న శ్రీకృష్ణ అన్న నీ ఛానల్ చూస్తున్నా చాలామంది ఫోన్ చేస్తున్నారు, మేము ట్రై చేస్తున్నాం అన్న, ఇక్కడ నుంచి అమ్ముతా ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఫ్రెష్ ఐటెంలో 50 చీర కొన్నారు అనుకోండి, 40 అమ్మారు మీరు అన్న 10 చీరలు ఉన్నాయి తెచ్చేసేయండి.
హ్మ్. హ్మ్. రిటర్న్ అంటే ఎక్స్‌చేంజ్ చేస్తారు అంతే ఏవైనా.
ఫ్రెష్ ఐటెంలోనే మనం మిస్టేకు అని చెప్తాను, ఆఫర్లు పెట్టిన అవి అయితే ఎక్స్చేంజ్ ఉండవు.
ఓకే. ఫ్రెష్. హ్మ్. అవును. ఓకే.
కొత్త వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నాం, కొత్త వాళ్ళు కూడా బతకాలని చూస్తున్నాను నేను.
హుహు.
వాళ్ళు భయపడి అమ్ముతూ ఉంటారు. వాళ్ళు పోకపోతే డబ్బులు వేస్ట్ అయితే మా ఆయన అరుస్తాడు, లేదా మా అన్నయ్య అరుస్తాడు, మా బావగారు అరుస్తారు అని వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అత్తగారు అరుస్తారైనా ఎవరైనా వాళ్ళ అమ్మాయి అరుస్తుంది.
అవును.
మీరు అలాగ దిగులు పడాల్సిన అవసరం లేదు. దిగులు చింత పక్కన పెట్టేసుకోండి, నేనున్నా మీకు.
ఓకే. హ్మ్. ఓకే. సో, చూస్తున్నారు కదా! బంపర్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్‌లోనే ఏంటంటే ఒక 5-10% మీకు రిటర్న్ అయితే చేస్తారు. ఎక్స్‌చేంజ్ అనేది చూసుకోవచ్చు. చాలా డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అనమాట ఇంకా. మీకు రెగ్యులర్ వేర్‌కి కూడా చాలా బాగుంటాయి. ఇలా కట్టలు బండిల్స్ అనమాట ఇంకా. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగో.
మళ్ళీ కవర్ చేసి పెట్టాలనుకోండి,
అవును. కష్టం అయిపోతుందండి. ఆల్రెడీ ఇక్కడ చూసుకోండి యాక్చువల్‌గా అక్కడ తీస్తున్నారు.
వన్ డే ఆఫరే.
ఓకే. సో, 1 డే ఆఫర్ అండి.
ఇంకా చూడండి కలర్లు, డిజైన్లు.
ఇక మీకు పండగే పండగ.
ఓకే.
ఒకప్పుడు ఏం చెప్పాను, 5,000 కొనుక్కోండి అమ్మా, ట్రై చేసుకోండి అమ్మా అన్న.
అవును.
ఇప్పుడు 5,000 కూడా అవకాశం ఇవ్వట్లే మీకు. 50,000 కొనుక్కోండి, 1,00,000 రూపాయలు కొనుక్కోండి, అలా రేటు దిగుతుంది ఇంకా.
ఇంకా ఓకే.
ఓకేనా?
Okay sir.
ఎందుకంత భరోసా ఇచ్చారంటే నేను మీకు ఉన్నానని చెప్పి అండగా, భయపడాల్సిన అవసరం లేదు. కేటలాగులు దిగుతున్నాయి, అన్నీ దిగుతున్నాయి అన్నీ. ఇంకా ఈ 2-3 రోజులు ఇది మొత్తం వండే వచ్చేస్తుంది మనకి.
ఓకే.
మనకి నెక్స్ట్ వారం ప్లాన్ చేస్తుంది. ఓకేనా?
Okay sir. So చూసేసండి, వాళ్ళంతా కూడా మనకి రెగ్యులర్ వేర్ అనమాట. ఎన్ని సారీస్ ఉన్నా మళ్ళీ రెగ్యులర్ వేర్ అంటూ స్పెషల్గా సారీస్ అడుగుతారు లేడీస్. సో అలాంటి వాళ్ళ కోసం చక్కగా full regular wear sari collection ఇవన్నీ కూడా మీకు డైలీ వేర్లోనే.
ఇళ్ళ వద్ద అమ్ముకున్న తక్కువ లాభం చేసుకోండి, అతిగా ఆశించద్దు. అతిగా ఆశిస్తే ఏంటంటే ఒకరు ఆశిస్తారు, రెండో రోజు ఆ బేరం రాదు.
ఓకే. అవును.
తక్కువ లాభం క్యాష్ చేసుకోండి, అప్పులు ఇవ్వద్దు. నా క్యాష్ బేరం చెప్పండి, వాళ్ళు కాదు రేపు కొంటారు.
అంతే.
అప్పు ఇచ్చి మీరు తిరగాలి, మీ చెప్పులు అరిగిపోతాయి. అప్పుడు బాటా చెప్పులు కొనుక్కోవాలి, లకాని చెప్పులు కొనుక్కోవాల్సింది.
అవును. సో అందుకే తక్కువ మార్జిన్తో చేసుకుంటే కస్టమర్స్ కూడా ఎక్కువ మంది వస్తారు. సో కలెక్షన్ అనేది తొందరగా మీరు కూడా అంటే మార్చుకుంటూ తీసుకెళ్ళచ్చు అనమాట. కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకువెళ్ళచ్చు. ఇదిగో చూడండి, ఇట్లా మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఏవి ఎన్నైనా తీసేసుకోండి.
ఓపెన్ చేయమంటాం ఇది
365, 375. సో చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ అన్నీ అయితే ఓపెన్ చేయించలేము. చూడొచ్చు, ఇది కూడా ఫుల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఇదిగో ఓకేనా, ఇదంతా పళ్ళు పాటండి, బాగుంది.
క్వాలిటీ చూడండి మళ్ళీ ఉంది క్వాలిటీ.
చూస్తుంటేనే అర్థమవుతుందండి, చాలా స్మూత్గా అయితే వస్తుంది. Okay, all over and blocks super అనమాట. లీఫ్ డిజైన్లో ఇలా ఇంకా కలెక్షన్ అయితే ఇంకా చాలా చాలా అట్లా డిజైన్స్ వస్తూనే ఉన్నాయి చూస్తూ ఉంటే ఫ్లోరల్స్లోని. Okay, white and black theme తీసుకోవచ్చు. అదిగో వైట్ బ్లాక్లోని ఇదిగో ఇట్లా, అది ఆల్రెడీ ఇప్పుడు వేసాం కదా, సో లాంటి దాంట్లో సేమ్ అనమాట. ఓకే.
వాతావరణం బాగా ఇళ్లలో కొంచెం కూలింగ్ వాటర్ తగ్గించుకోండి, ఫ్రిడ్జ్ తగ్గించుకోండి, హీట్ వాటర్ తాగండి. ఇంకా దగ్గు అని వచ్చనుకోండి, హీట్ వాటర్లో 2 లవంగాలు వేసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. నాకు 4 రోజులు అదే, కానీ నేను తాగట్లా, పాటించడం అని చెప్పడం అంతే, కానీ పాటించట్లా.
సో ఓకే, చెప్పడం వరకే, అదే చెప్పడం. ఓకే,
మా అమ్మ అంటది అన్నీ చెప్తావు నువ్వు పాటించుకోరా ఉంటుంది, అలవాటైపోయింది.
చూడచక్కని చీరలతో చిట్కాలు. అదిగా చూడండి, ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సీనరీస్ ఉన్నాయి మీకు, ఫ్లోరల్స్, డిజిటల్స్ ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. 1-2 డిజైన్లు కాదు, ఇగో ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. 365, 375.
ఎక్కువ కావాలంటే కాల్ చేయండి.
Video call. Okay. So more than 50 saris అంటే
కొంతమంది 20 చీరల వాళ్ళే అన్నా నేను చిన్నగా వ్యాపారం చేస్తున్నానంటే ఫస్ట్ వాళ్ళకే నేను హెల్ప్ చేస్తాను.
ఓకే.
ధైర్యం ఇచ్చేది నేనే, సరుకు నాదే, రేటు నాదే, క్వాలిటీ నాదే.
ఓకే.
కానీ మీకు ధైర్యం లేదు కాబట్టి ఆ ధైర్యం కూడా మీకే ఇస్తున్నా, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏమన్నా ఇబ్బందిగా ఉందంటే మార్చుకోవచ్చు. మంగళవారం శుక్రవారం తప్ప
ట్యూస్డే ఫ్రైడే అయితే ఎక్స్చేంజ్ రిటర్న్ ఉండదండి. సో అది ఎక్కడైనా ఉండేదే, కానీ ఇంత ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది అయితే ఎవరు ఇయ్యరు. అది ఫ్రెష్.
చాలా మంది కొత్త వాళ్ళు భయపడుతున్నారమ్మా.
అవును.
ఒక ఊర్లో 10 మంది అమ్ముతున్నారు, ఆ ఊర్లో 1,00,000 మంది ఉండొచ్చు.
అవును.
కానీ ఆ 1,00,000 మందిలో కూడా ఇంకా 20 మంది అమ్మాలి, 30 మంది అంటారు. వాళ్ళు భయపడుతున్నారు, మనం లేని వాళ్ళము సరుకు తెచ్చుకుంటాం, అమ్మలేకపోతున్నాము, ఎట్లా రా బాబు, ఆ డబ్బులు ఉంటే పిల్లలకి ఫీజులు పనికి వస్తాయి, లేదా ఇంటి పనికి వస్తాయి, ఆశించాను లాభం వస్తుందని అని వాళ్ళకే అవకాశం ఇస్తుంది.
Okay sir.
భయపడాల్సిన అవసరం నేను ఉన్నా అని చెప్పా. ఏది కావాలంటే అది మార్చుకోవచ్చు, ఇబ్బంది లేదు.
Okay.
Fresh ఐటమే మారుస్తారు, మన ఆఫర్ పెట్టినైతే ఎక్స్చేంజ్ లేదు.
Okay. So only fresh collections తీసుకెళ్ళి రీసేల్ చేసుకునే వాళ్ళకైతే ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంటుందండి. అలా రెగ్యులర్గా అయితే కాదు. సో 1 or 2 times మీకు సపోర్టెడ్గా కొత్తలో చేసుకునే వాళ్ళకి సపోర్టెడ్గా అయితే.
నేను అమ్మగలుగుతాను అనే ధైర్యం వచ్చే వరకు మీకు ఇస్తా అవకాశం.
ఓకే. సో అలాంటి ప్రతిసారి అంటే అప్పుడు వాళ్ళు కూడా ఇంకా ఆఫర్ అయితే ఇయ్యలేరు. చూడండి సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్స్.
ఎందుకంటే మార్చే అవకాశం ఉంది, టైం లేదు, టైం సరిపోదు,
అవును. మళ్ళీ అంటే మనం కూడా వేరే కలెక్షన్స్ తెచ్చేస్తూ ఉంటాం కదా!
చేస్తూ ఉంటాం. ఆఫ్లైన్ ఎక్కువ వస్తుంది, అది ఎప్పుడు కాంప్లెక్స్ ఖాళీగానే ఉంటుంది.
అదే. అవును. సో అయిపోతాది.
శ్రీకృష్ణ మాత్రం బిజీనే.
చూడొచ్చు. సో ఇట్లా మనకి bundles bundles different florals, fabric wise కూడా సూపర్ అండి. మంచి రఫ్ అండ్ టఫ్లో అయితే ఉన్నాయి మీకు. దగ్గర డిజైన్ దూరం ఇంక ఇట్లా మీకు ఎలా కావాలి అంటే అలా అయితే తీసుకోవచ్చు అనమాట.
లెంత్ అయిపోయినప్పుడు చెప్పమ్మా.
కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది మనకి. సో ఇలా మీకు చూడండి ఇంకా డైరెక్ట్ గానే వచ్చేస్తే అదిగో ఇప్పుడు వాళ్ళు కూడా చూసారు, వచ్చి చూసుకొని సో నచ్చినవి ఇంకా అట్లా అయితే తీసుకెళ్ళిపోతున్నారు. సో మీరు కూడా మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇట్లా బ్యాచ్ టు బ్యాచ్ వచ్చాయినా ఎట్ ఏ టైం మీరు పిక్ చేసుకొని వెళ్ళిపోండి. అంటే హోల్సేల్ పర్పస్ అయితే మీకు వీడియో కాల్ చేయమని చెప్పారు కదా, ఇదిగో ఇట్లా బండిల్స్ అన్నమాట. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లా వస్తుంది. సో అట్లా బండిల్ టు బండిల్స్ అదిగో అలా కూడా తీసుకోవచ్చు. ఓకే. సో ఇట్లా బండిల్స్ అంటే పాపం సర్దే ఇది లేక కొంచెం ఇంకా అప్పటికప్పుడు సెట్ అయినట్టు అయితే పెడుతున్నారు. అదిగో. ఓకే.
కేవలం 500 చీర ఉన్నాయమ్మా వన్ డే.
ఆహా. Okay, one day offer sale 500 saris.
అమ్మగలుగుతాను మనం One డేలో.
ఎందుకు అవ్వవు సార్, మీ దగ్గర అయిపోతాయి కదా ఫాస్ట్గానే, అంటే తక్కువ ప్రైజెస్లో ఇస్తుంటారు కదా. సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోతాయండి, ఫాస్ట్గానే చూసుకోవచ్చు. వన్ డే ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నారు.
నమ్మకం అయితే నాకు లేదు, మా కస్టమర్లకు ఉంది నమ్మకం, వన్ డేలో అయిపోతుంది.
అదే వాళ్ళే ఇచ్చేస్తారు మంచి సపోర్ట్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దామా?
365. Okay sir. So చూస్తున్నారు కదండి ఈ కలెక్షన్ అంతా కూడా అయితే మీకు. సో డైలీ వేర్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇచ్చారు. 365, 375 హోల్సేల్ వీడియో కాల్ అయితే చేసేసండి ఎక్కువ కావాలి అనుకుంటే.
ఎక్కువ కావాలంటే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.